సినీ నటులు రాజకీయాల్లోకి రావడం అనేది మనందరికీ తెలిసిన కామన్ విషయం. చిత్రరంగానికి చెందిన పలువురు ముఖ్యమంత్రులుగా వెళ్ళిన చరిత్ర మనది. ప్రస్తుతం పలువురు సినీ ప్రముఖులు శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు, మంత్రులుగా ప్రజాసేవలో రాణిస్తున్నారు. ఇటీవల నటి నమిత అన్నాడీఎంకే పార్టీలో చేరింది. ఇంకా కొందరు నటులు రాజకీయ రంగ ప్రవేశానికి సిద్ధమవుతున్నారని వార్తలు వస్తున్నాయి. హాట్ హీరోయిన్ నయనతారకు రాజకీయాల్లో చేరాలనుకుంటుందనే ప్రచారం జోరందుకుంది. అధికార పార్టీ నయనను రాజకీయాల్లోకి స్వాగతిస్తున్నట్లు ప్రచారానికి తెరలేపింది. దానికి ఆజ్యం పోసేలా ఇటీవల ఓ సంఘటన జరిగింది. ఇటీవల అధికార పార్టీ స్పోర్ట్స్ ఫౌండేషన్ ద్వారా నిర్వహించిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం పెద్ద చర్చనీయాంశంగా మారింది. అది ఒక తారగా తలుకు బెలుకు దుస్తులతో ఎలాంటి హంగామా లేకుండా పూర్తిగా కట్టుబొట్టు మార్చి సాదాసీదాగా రావడంతో అక్కడున్న వాళ్ళంతా గుసగుసలాడుకోవడం విశేషం. దీంతో నయనతార రాజకీయ రంగ ప్రవేశానికి సిద్ధమవుతున్నారనే మాటలు అందరి నుంచి వినిపిస్తున్నాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.